ఈరోజు కథ నాకే తెలియని నా పెళ్లి. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఇక కథలోకి వెళితే, హలో, నా పేరు కీర్తి, ఢిల్లీలో ఉంటున్నాను. ఈ కాలం యువతిలా స్వేచ్ఛగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి యాప్స్ వాడుతూ భయము బెరుకు లేకుండా సంకోచపడకుండా నా భావాన్ని తెలియజేస్తూ ఆనందంగా జీవిస్తున్నాను. నేను ఫ్యాషన్ డిజైనింగ్లో డిప్లొమా చేస్తున్నాను. ఒక్కతే అమ్మాయిని అయ్యేటప్పటికీ ఇంట్లో కూడా చాలా గారాబం. నా ప్రతి అభిప్రాయాన్ని గౌరవిస్తూ ప్రతిదానికి నాతో చర్చిస్తూ మా అమ్మ నాన్న నన్ను చాలా గారాబంగా పెంచారు. నాకు ఊహ తెలియక ముందే ఆంధ్ర నుంచి ఢిల్లీకి వచ్చేసాం. ఇక్కడే స్థిరపడిపోయాము. ఇక మా ఇంట్లో మరో సభ్యురాలు దివ్య. దివ్య నాన్నగారు మా నాన్నగారు స్నేహితులు. ఆ పరిచయం మమ్మల్ని ఫ్రెండ్స్ చేసింది. అనుకోకుండా దివ్య అమ్మా నాన్న అమెరికా వెళ్ళిపోవాల్సి వచ్చింది. దాంతో దివ్య మా ఇంటికి గెస్ట్గా వచ్చింది. ఆనాటి నుండి మా అమ్మా నాన్న కూడా నాకు దానికి ఎటువంటి తేడా లేకుండా ఒకలాగే చూడసాగారు. ఇద్దరం అక్కా చెల్లెళ్ళలా కలిసి పెరిగాం. నేను చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా ఆంధ్ర వెళ్ళలేదు. ఎన్నిసార్లు ఆ విషయం చెప్పినా అమ్మా నాన్న అక్కడ మనకు ఏమీ లేదనేవారు. దాంతో సరేలే అని ఊరుకున్నాను. ఒకరోజు అనుకోకుండా దివ్యకి ఒక శుభలేఖ వచ్చింది. అది పెళ్లి శుభలేఖ. వాళ్ళ పెద్దమ్మ కూతురు చిత్ర పెళ్లి అని. ఇంత వయసు వచ్చేదాకా ఎప్పుడూ తెలుగువారి సాంప్రదాయ వివాహాలకు వెళ్ళింది లేదు. వెళ్ళాలి అని చాలా గోల చేసింది. అనుకోకుండా వాళ్ళ అమ్మా నాన్న రావడం కుదరలేదు. పైగా పెళ్ళేమో ఏదో పల్లెటూరులో. దాంతో అందరూ వెళ్ళొద్దు అనేశారు. కానీ దాని ముఖం చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఎలాగో చుట్టాలు లేరు, ఉన్నదాన్నేమో వెళ్ళొద్దంటారు. శేఖర్, చిత్ర అన్నయ్య కూడా మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. నన్ను దివ్యలాగానే చూసేవారు. ఎలాగో పెళ్లి శుభలేఖ కూడా వచ్చింది. ఎలాగోలా దాన్ని పెళ్లికి పంపాలనిపించింది. నాన్నగారేమో ఆఫీస్ పనుల్లో బిజీగా ఉన్నారు. దాన్ని ఒక్కదాన్ని ఎలా పంపించాలి? పోనీ వెళ్దామంటే నాకు కూడా ఏం తెలీదు. ఇద్దరం కలిసి అమ్మా నాన్నని ఒప్పించి ట్రైన్ ఎక్కాం. నాన్నగారు ఎలా మసులుకోవాలో, అక్కడ ఎలా ఉండాలో, అమ్మాయిలు ఏ ఏ బట్టలు కట్టుకోవాలో చెప్తూనే ఉన్నారు. నా జీవితంలో మొదటిసారి నాన్నగారు లేకుండా బయటికి వెళ్ళడం, అది ఎవరూ లేని ఎవరో తెలియని ప్రదేశానికి వెళ్ళడం.
కానీ దివ్య మాత్రం చాలా ఆనందంగా ఉంది. దాని ముఖం చూసి నాకు ఆనందంగా అనిపించింది. ఇద్దరం హాయిగా కళ్ళు మూసుకుని పడుకున్నాం. ప్రయాణం చాలా హాయిగా జరిగింది. మేము ట్రైన్ దిగేటప్పటికి మా కోసం కీర్తి, మరో అన్నయ్య శేఖర్ పెదనాన్న కొడుకు మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా ఇంటికి 1-2 సార్లు రావడం చేత చాలా తొందరగా గుర్తుపట్టి పలకరించాడు. హమ్మయ్య అనుకుని నేను సరదాగా కబుర్లు చెబుతూ వాళ్ళ ఊరు చేరాను. ప్రయాణాల్లో అలసిపోవడంతో ఇల్లు చేరగానే స్నానం చేసి బడలిక తీర్చుకుని పెళ్లి పనులకి సిద్ధమయ్యాం. దివ్యని తోడి పెళ్లి కూతురు చేసి ఆట పట్టిస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పల్లెటూరు కావడంతో అంతా త్వరగా నిద్రపోయి తెల్లవారుజామునే లేచి పొద్దు పొద్దున్నే చేసే పనులు, పెళ్లి కోసం చేసే పనులు భలే సరదాగా సందడిగా ఉండేవి. అనుకుంటూ ఉండగానే పెళ్లి రోజు వచ్చింది. మగపెళ్లివారు వచ్చారంటూ హడావిడి చేస్తూ ఉండగానే మగపెళ్లివారు వచ్చేశారు. అలవాటు లేని లంగా ఓణీలో నేను దివ్య ఒకరినొకరు చూసుకుంటూ తెగ నవ్వుకున్నాం. పెళ్లి కొడుకుని చూద్దామని ఇద్దరం పెళ్లి కూతురు ఫ్రెండ్స్తో కలిసి విడిదికి వెళ్ళాం. అక్కడ పెళ్లి కొడుకుతో పాటు అతని ఫ్రెండ్స్ కూడా ఉండడం చూసి ఇబ్బంది పెట్టడం ఎందుకని వెనుకకి బయలుదేరాం. తెల్లవారుజామున స్నాతకమంటూ హడావిడి చేశారు ఆడవాళ్ళంతా. త్వరగా పడుకోమంటూ ఆర్డర్ వేశారు మగవారంతా. నిద్రపోవడానికి అక్కడ ప్లేస్ అయినా లేదు. నా వల్ల కాదంటూ మొరాయించింది దివ్య. సరే డాబా మీద పడుకుందాం రా అని పైకెళ్ళాం. ఇంతలో ఒక బామ్మ నన్ను పట్టుకుని ఆపింది. నువ్వెవరి అమ్మాయివమ్మా అంటూ. సరేలే మంచి కాలక్షేపంగా ఏమో అనుకుని శివప్రసాద్ గారి అమ్మాయినండి అని చెప్పాను. శివప్రసాదా, ఇంటి పేరేంటి అంటూ ఆరా తీసింది. ఆవిడ అడిగిన వాటికి అన్నింటికీ సమాధానం చెప్పి వెళ్దామని లేస్తుంటే, నేను మీ నాన్నకి అత్తనవుతానమ్మా, మాది పోలవరమే, నువ్వు అక్కడే పుట్టావుగా, పెళ్లి కొడుకు మా పక్కింటి అబ్బాయి, మేమంతా మీ ఊరు వారమే, మీ నాన్న వచ్చాడా పెళ్ళికి అంటూ అడిగింది. మీ నాన్న ఊరి వాళ్ళమే అనేటప్పటికీ నాకు చాలా ఆనందం అనిపించింది. సరదాగా ఆవిడ పక్కనే కూర్చుని, మా నాన్నగారు రాలేదండి, నా ఫ్రెండ్ కోసం అని ఈ ఊరు వచ్చాను, పెళ్ళవ్వగానే వెళ్ళిపోతాం, నేను ఆంధ్ర రావడం కూడా ఇదే మొదటిసారి అంటూ చెప్పాను. ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ నీకు ఒకరిని పరిచయం చేస్తా ఉండు అంటూ ఒక్కసారిగా రవి అంటూ గట్టిగా పిలిచింది. అదిరిపడ్డాను ఆ అరుపుకి. ఎవరో ఇద్దరు అబ్బాయిలు ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏదో అనబోతున్న వారు నన్ను చూసి అప్రయత్నంగా ఆవిడతో మాట్లాడడం ఆపి కీర్తి అంటూ దగ్గరికి వచ్చారు. ఆ బామ్మ నన్ను చూసి నవ్వుతూ, ఏంటమ్మా ఎవరనుకున్నావు, మీ ఆయన అంటూ ఒక అబ్బాయిని చూపింది. నేను అదిరిపడ్డాను. ఎవరైనా వింటున్నారా అని చుట్టూతా చూశాను.
క్రికెట్లో ఆఖరి బంతి దగ్గర ఉన్నంత టెన్షన్గా అందరూ నా వైపు చూస్తున్నారు. ముందు ఏడుపు వచ్చింది. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకుని, బామ్మగారు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు? నేను మొదటిసారి ఆంధ్ర వచ్చాను, పెళ్ళవ్వగానే వెళ్ళిపోతాను అంటూ భయంగా చూస్తూ పరుగందుకున్నాను. ఇంతలో బలమైన చేతులు పట్టి ఆపితే వేరే దారి లేక ఆగి చూశాను. ఆ రవి, కీర్తి కంగారు పడకుండా కామ్గా కూర్చో అంటూ వదలకుండా పట్టుకున్నాడు. లీవ్ మీ అంటూ వదిలించుకోవాలని ప్రయత్నిస్తూ దివ్య దివ్య త్వరగా రా అని ఏడుస్తూ పిలిచాను. ఇక్కడ నాకు పెళ్లి చేసేస్తున్నారే అంటూ అరుస్తూ పిలిచాను. దివ్య పరుగున నా దగ్గరికి వచ్చింది, ఏమైందే అంటూ. ఏడుస్తూ దాన్ని కౌగిలించుకొని, చూడవే నన్ను పట్టుకొని ఆ ముసలావిడ పెళ్ళయింది మొగుడు ఉన్నాడు అంటూ అంటోంది అని చెప్పాను. దివ్య బామ్మని చూస్తూ, బామ్మగారు ఇది నా స్నేహితురాలు కీర్తి, దీనికి ఇక్కడ ఎవరూ లేరు, దాన్ని ఏడిపించకండి అంటూ నన్ను తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. అంతే, వెంటనే ఆ పెద్దావిడ, ఏంటమ్మా ఏదో చెప్తున్నావు, దీనికి అన్నీ దీని అత్త పోలికలే, అవి చూసి గుర్తుపట్టాను, దీని మొగుడు ఇదిగో వీడే అంటూ ఆ అబ్బాయిని చూపించింది. దివ్య కూడా ఏమి చేయాలో తెలియక చూస్తూ నిల్చుంది నా పక్కన. కానీ అక్కడే నా చెవిలో చాలా బాగున్నాడే అంటూ నసిగింది. ఇంతలో బామ్మ, ఇదిగో నీ మెడలో ఈ బంగారు గొలుసు ఎప్పుడైనా తీసావా అని అడిగింది నన్ను. వెంటనే లేదు అని తల ఆడించాను. అదే మీ ఆయన నీ మెడలో కట్టింది అని చెప్పింది. అప్పుడు గుర్తుకొచ్చింది చిన్నప్పుడు నాన్న చెప్పిన మాటలు, ఈ చైన్ తీయొద్దు అని చెప్పడం. భయంగా చూశాను ఆ రవి వైపు. నన్నే ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్న ఆ కళ్ళని చూసి ముందు భయం వేసినా తర్వాత సిగ్గు వేసింది. అంతే, కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తెరిచి చూసేటప్పటికీ పెళ్లి కొడుకు దివ్య నిద్రపోయి కనిపించారు. నా పక్కన కుర్చీలో కూర్చున్న రవి కనిపించాడు. ఇక ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి, తర్వాత ఏదైనా చెయ్యాలి. వెళ్ళి దివ్యను లేపాను. నేను వెళ్తున్నా, నువ్వు పెళ్లి చూసుకుని రా అని చెప్పి బట్టలు మార్చుకుని వెళ్దామని చూస్తే పెళ్లి కొడుకు ఎదురుగా వచ్చాడు. భయంగా చూస్తూ నిలబడిపోయాను. తరువాత స్టోరీ పార్ట్ 2లో చూద్దాం.